ఇంకెందుకంటే ఆడైతుంది ఇంకా. వేసేయ్ చిన్నగా.
ఏ, రెండు విధాలు పోసారా నీళ్ళు?
నీళ్ళు పోయిద్దా, మళ్ళీ కూర బాగుండదు.
ఒకటే పని. పిన్ని గిన్నెలు కడిగేస్తుంది. కడుగు, కడుగు బీరనా.
తీసే మూత దానికి సలాన్.
ఆడ కలెక్ట్ ఆడికి మాట్లాడు.
ఆడే కానీ, పొయ్యి కాడే కానీ. ఉప్పుకా ఇది? జీలకర్ర ఎలా? ఏం తీసేస్తాను? అవునా?
నేను బయట.
రెండు ఉంటలు. వా.
ప్రస్తుతానికి ఆడ ప్లేట్ మీద పెట్టు.
ఆ? తుక్కునీలే. బాగా. ఉప్పు సరిపోయిందా?
మీరు.
నువ్వు చూడు పా.
అప్పుడు దీనిలో ఇప్పుడు మిస్ అయిపోయింది.
ఉప్పు కారం అంట ఫ్యామిలీ ఫ్యామిలీ నాకేస్తా ఉండారే.
తీసేది.
అదే. ఏంటిది? అడిగినా వాడు కాదు, అడగాల.
మళ్ళీ రసం పొడి. ఎండుమిరపకాయలు ఒలిచేయి, ఏరుకో. అది కొట్టేస్తాలే. ఎండలంతా.
చీరలు.
ఈ పెండలంతా ఇప్పి మడిచేయండి.
ఇదా అది పాయసం. हाँ, बोलो भाई.
ఎర్రగడ్డలు అయినాయి.
क्या भैया? बात भैया, पूछो उधर पहले.
ఆ?
हाँ।
పోయి 1 లీటర్ పోసేయి.
ఓ.
పాయసం రెడీ. ఇంతే సరిపోతుందా? సరిపోతుందా పాయసం?
సత్తి పెట్టాలి, గంట ఏంటి సరిపోతుంది.
కచ్చాలకు పాలు కాఫీకి ఉన్నాయి బాబా.
అయిపోయా. ఇప్పుడు ఫోన్ చేసినవా పొద్దున్న? ఇప్పుడు యాలంటే కథ.
సంబరానికి డ్యాన్స్.
ఉండు, అవేం కాదులే. ఆ?
అప్పుడే
నీకు నూనెలో ఏమైనా ఏలు పెడితే మెత్తగా అయిపోతుంది అదే.
మసూర్ బజ్జీ.
అసలు.
మసూర్ బజ్జీ.
ఫంక్షన్ కానీ, మ్యారేజ్ కానీ, సో ఏదైనా కానీ మన ఇంట్లో, మన ఇంటి దగ్గర జరిగినప్పుడు, సో ఇట్లా 10 మందికి వండి భోజనాలు పెట్టేటప్పుడు ఉండే ఆనందం ఇంకా దేంట్లోనూ ఉండదు. సో మనం వండి ఇలా ప్రతి ఒక్కరికి మనం ఫుడ్ పెట్టడం, సో వాళ్ళందరూ హ్యాపీగా తినిపోవడం చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో దాంట్లో ఉండే ఆనందం ఇంకా మనం చేసిన కష్టం కూడా మనకు కనిపించదు, అంత హ్యాపీగా అనిపిస్తుంది. అందరూ ప్రశాంతంగా కడుపు నిండుకు భోజనాలు అయితే తిన్నారు, చాలా హ్యాపీగా అనిపించింది. ఫుడ్ అయితే వంటలు రెడీ అయిపోయినాయి. ఇంకా ఊర్లో వాళ్ళు కొంతమంది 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 వచ్చి తింటున్నారు. ఇంకా నేను కూడా తింటున్నాను. సో ఫంక్షన్ వీడియో, ఈ వీడియో లాస్ట్ అనమాట. ఇంకా ఫుల్ వీడియో అయితే లేవు, షార్ట్ వీడియోస్ అయితే రెండు ఉంటాయి. ఇక్కడైతే కథ ఫినిష్ అయిపోయింది. ఇంకా ఎక్కడోళ్ళు అక్కడైతే వెళ్ళిపోయినారు. ఇంకా మొత్తం అయితే సర్దేస్తున్నాము. మిగిలిపోయిన అన్నాలు అయితే ఇంకా చుట్టుపక్కల వాళ్ళకి పిలిచి అయితే పెడుతున్నాము, ఎందుకంటే వేస్ట్ అవ్వకూడదు కదా. సో అందుకోసం అందరికీ అయితే ఇంటి పక్కల వాళ్ళకి, ఊర్లో వాళ్ళకి అందరికీ అయితే మిగిలిన ఫుడ్ అయితే ఈ విధంగా అయితే పెట్టించేసాము. ఇంకా మేము కూడా అయితే పెట్టుకున్నాము. సో ఆల్మోస్ట్ ఫుడ్ సరిపోయి ఇంకా చాలా వరకు అయితే మిగిలిపోయింది.
సరే, కడిగి ఇచ్చేసి ఎత్తుకొని పోతుంది.
కత్తి.
చిట్టి కాదు.
ఓపెన్లో ఉంటుందిలే, ఇప్పుడు ఓపెన్లో ఉంటుందిలే.
గిన్నెలన్నీ కడిగేసాం.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేసి లైక్ చేయండి. Thank you for watching. Bye bye.